ప్రకాశం జిల్లా కొమరోలు పట్టణంలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో దసరా నవరాత్రులు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఆలయ అధ్యక్షుడు తుమ్మలపెంట వెంకటరమణ కార్యవర్గ సభ్యుల ఆధ్వర్యంలో ప్రతిరోజు అమ్మవారికి సంప్రదాయబద్ధంగా పూజలు నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా ఆలయంలో ప్రత్యేకంగా కలశ పూజ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఆర్యవైశ్య మహిళలు తమ ఇండ్ల వద్ద నుండి అమ్మవారిని స్మరించుకుంటూ నెత్తిపై కలశాలను ధరించి రాష్ట్ర ప్రధాన రహదారి గుండా ఊరేగింపుగా ఆలయానికి చేరుకున్నారు. అనంతరం ఆలయ అర్చకులు కలశాలకు విశిష్ట పూజలు నిర్వహించారు. అర్చకులు హరిహర కుమార శర్మ మాట్లాడుతూ దసరా నవరాత్రులలో కలశ పూజ లేదా ఘటస్థాపన అనేది అత్యంత ముఖ్యమైన ఆచారం. పవిత్రమైన నీటితో నింపిన కలశంలో అమ్మవారి దుర్గాదేవిని ఆవాహనం చేసి 9 రోజుల పాటు పూజిస్తారు. ఇది అమ్మవారిని ఆహ్వానించడం, పవిత్రమైన శక్తిని స్థాపించడం, ఆశీస్సులు పొందడం కోసం చేసే విశిష్ట పూజా విధానమని తెలిపారు. కార్యక్రమంలో ఆర్యవైశ్య మహిళలు, ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు పాల్గొన్నారు.
జై వాసవి మాత. కొమరోలు గ్రామంలో 22/9/2025 నుంచి 3/10/2025 వరకు నవరాత్రులు జరుగుతున్నవి. దసరా నవరాత్రులు జరుగుతున్న సందర్భంగా ప్రతిరోజు ఒక కార్యక్రమం జరుగుతున్నది. ఇవాళ 30వ తేదీ దుర్గాష్టమితో నవరాత్రుల సందర్భంగా 9 వేషాలతో దుర్గాష్టమి జరపబడును. అలాగే ఇవాళ మా ప్రియతమ నాయకుడు ముత్తుముల అశోక్ రెడ్డి గారు కూడా సతీ సమేతంగా పాల్గొంటారు. మా కొమరోలు గ్రామం చిన్న గ్రామం అయినా కూడా మా ఆర్యవైశ్య సహోదరుల సహకారంతో భారీ ఎత్తుగా 20 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి చేయగలుగుతున్నామంటే మా కొమరోలు ఆర్యవైశ్య సహోదరులు సహాయ సహకారాలు చాలా వరకు బాగా ఉన్నాయి. అలాగే ఒక 2 కోట్ల రూపాయల విలువతో కళ్యాణ మండపం కడుతున్నాం. ఆర్యవైశ్యులకు ఇంతవరకు కళ్యాణ మండపం లేదు. ఇప్పుడు వారి సహకారంతో చందాదారులు తలా ఇంత డబ్బులు వేసుకొని ఇలా కళ్యాణ మండపం పూర్తి చేస్తున్నామంటే అది మా ఆర్యవైశ్య సోదరులు మాకు సహకరించినందువల్ల చేయగలుగుతున్నాము. అలాగే మా హరిహర శర్మ గారు కూడా చాలా వరకు మా అమ్మవారిశాలకు పూజ్యులు, ఆలయ అభివృద్ధికి తోడ్పడుతుంటాడు. చిన్న పిల్లవాడైనా మాకు ఆలయ అభివృద్ధికి చాలా వరకు తోడ్పాటు అందిస్తుంటాడు. రేపు 2వ తారీఖు విజయదశమి రోజు అమ్మవారి ఊరేగింపు మరియు పాట కచేరీ, తరువాత ఈ కనకతప్పెట్లతో అమ్మవారి ఉత్సవం జరుగును. దయచేసి అందరూ పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కాగలరని కోరుచున్నాము. అలాగే అక్టోబర్ 2 గాంధీ జయంతి రావడము ఒక మా వరకు చాలా సంతోషంగా ఉంది. ఆ రోజు ఉదయం 9 గంటలకు గాంధీ విగ్రహము పంచాయతీ ఆఫీస్ వద్ద, ఈ అమ్మవారిశాల వద్ద గాంధీ జయంతి జరుపుకోవాల్సిందిగా ఆర్యవైశ్య సోదరులను మరియు మన కొమరోలు మండల ప్రజలను మరీ మరీ కోరుచున్నాను. జై వాసవి మాత.